Hello, screen కనబడుతుందమ్మా? Confirm చేయండి.
Good evening sir.
Screen కనబడుతుందా?
Yes sir.
Yeah, okay. So today చూడండి, మనకి లైక్ టేబుల్స్లో టీ కోడ్స్ యూజ్ చేసి డేటాని ఏ విధంగా సెర్చ్ చేస్తారనేది తెలుసుకుందాం. ఓకే, మనకి యాక్చువల్గా data any type of data ఉంటుంది మార్కెట్లో. లైక్ మన క్లాసుల్లో చెప్పండి, సబ్జెక్ట్లో ఎలాంటి డేటా ఉంటుంది మనకి చెప్పండి.
Master data, transactional data,
ఆ మాస్టర్ డేటా ఏంటేంటి
vendors, customers.
చెప్పండి.
Sorry, yes, sir. G L accounts, vendor, customers,
ఇంకా
cost centers.
Yeah, very good. అంటే టైప్స్ ఆఫ్ మాస్టర్ డేటా మనం చూసుకున్నట్లయితే G L master data, vendor master data, customer master data, asset master data, cost element master data, cost center master data. ఇలా ఈ డేటాస్ అన్నీ ఉంటాయి. వీటిని ఎక్కడ వెళ్ళి చెక్ చేసుకోవాలంటే మనం ఎస్ఈ సిక్స్టీన్ ఎన్లో వెళ్ళి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. మనం చేసిన ప్రతి డేటా ఏదైనా మీరు సెర్చ్ చేసుకున్నట్లయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ఆప్షన్ అడుగుతుంది. మీ ఓనర్ అడిగినప్పుడు ఏ డేటా అడిగితే ఆ డేటా తీసి మనం ఇవ్వాలి. ఎస్కేఏ వన్ జిఎల్ మాస్టర్ డేటాలో T code S K A one G L accounts chart of accounts, S K A T description of G L accounts chart of accounts, S K B one G L accounts company code, B seg debit and credit, T double zero one company codes only, T G S B business area wise, T double zero four chart of accounts. Customer master డేటాకి వస్తే K N A one customer master, K N B one customer or company, K N V V customer sales data, so K N B K bank details. Vendor master data L F A one vendor master, L F B one vendor for company code, so L F M two purchasing data, L F B K bank details. ఇలా మనం ఏ రకం కావాలంటే ఆ రకం డేటాని మనం చూసుకోవచ్చు. ఓకే, సో డన్, చెక్ చేద్దాం. టాలీలోకి వెళ్తున్నాను, కొంచెం ఎస్ఏపీలోకి వెళ్తున్నాను.
So S E sixteen N ఇది టేబుల్స్. మనకి ప్రతి డేటా ఇక్కడే సెర్చ్ చేసుకుంటాం. ఓకే, వాళ్ళకి ఏ డేటా కావాలంటే ఆ డేటా ఇచ్చుకోవచ్చు. ఓకే, ఫస్ట్ వన్ చూడండి, S K A one G L accounts, enter ఇవ్వండి. చూడండి, ఎంటర్ ఇస్తేనే ఆటోమేటిక్గా client, chart of accounts, G L accounts అన్నీ చూపిస్తాయి. ఇప్పుడు ఎస్కేఏ వన్ ఇచ్చాను, maximum number of hits five hundred అన్నాడు. మనటే కాకుండా రిమైనింగ్ వాలెట్ కూడా చూడాలంటే just number of entries select చేసుకుంటే ఇక్కడ twenty one thousand nine hundred ninety two data ఉంది. ఓకే, సో ఇక్కడ మనది మాత్రమే కావాలంటే మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాలి, లేదు అందరిది కావాలనుకుంటే అందరిది చూడొచ్చు. ఓకే, ఎగ్జిక్యూట్ చూడండి, ఎస్కేఏ వన్లో జిఎల్ మాస్టర్ డేటా, ఇది నా యూజర్. ఓకే, మొత్తం చూపిస్తుంది, chart of accounts, G L accounts, G L account అన్నీ కూడా చూపిస్తాయి. జిఎల్స్ ఏమేమి క్రియేట్ చేసావో అవన్నీ ఇక్కడ షో చేస్తుంది. ఏం అడిగాం, first only G L accounts and chart of accounts రెండు కనపడతాయి ఎస్కేఏ వన్లో. ఓకే, బ్యాక్ వచ్చేయండి. నెక్స్ట్ ఎస్కేఏటి ఎగ్జిక్యూట్. దీంట్లో చూడండి, language, chart of accounts, G L account, short text, long text అన్నీ కనపడతాయి. మనటే కదా, చాలా మందికి కనపడతాయి. మనదే కావాలి అనుకుంటే ఇక్కడ మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే మనది మాత్రమే షో చేస్తుంది. ఇది బుల్లెట్ కదా, బియుఎల్ వన్ కదా మనం ఇచ్చింది. చూద్దాం, చూడండి బియుఎల్ వన్ మనటి మాత్రమే వచ్చాయి చూడండి, మిగతా వాళ్ళకి రాలేదు. ఇలా బ్యాక్. తర్వాత S K B one G L accounts and complete రెండు చూపిస్తుంది.
ఇక్కడ మన కంపెనీ కోడ్ ఇవ్వాలి. మన కంపెనీ కోడ్ వచ్చేసి బుల్లెట్ కదా, బియుఎల్టీ. ఎగ్జిక్యూట్. చూడండి, మన కంపెనీకి సంబంధించిన జిఎల్ అకౌంట్స్ మాత్రమే కనపడతాయి. ఇలా ఈ విధంగా ఇది మన కంపెనీ కోడ్, ఇవి G L accounts. Back. Next B S E G, debit and credit. Company code, execute. చూడండి, company code, document number, year, line item, clear data ఇవన్నీ చూపిస్తుంది. Company codes, D R C R, debit and credit, posting key. Next T double zero one మనది మాత్రం కనబడుతుంది. Company code, trial private limited. తర్వాత టీజీఎస్పి. టీజీఎస్పిలో వచ్చేసి మనకి business area wise, business area wise. తర్వాత T double zero four chart of accounts. Okay, chart of accounts కనబడతాయి ఇక్కడ.
ఇవి జిఎల్ మాస్టర్కి సంబంధించిన డేటా. జిఎల్ మాస్టర్ డేటా టేబుల్స్లో ఇవి కనిపించేటివి. ఓకే, నెక్స్ట్ కస్టమర్ చూద్దాం. Customer master data K N A one customer master. ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ ఇచ్చామంటే చాలా మంది ఉంటాయి. ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా? Customer, country, name one, name two, city, postal code, region అని చూపిస్తాయి. Back. Next K N B one customer or company. మన కంపెనీ కోడ్ ఇస్తే మనటే వస్తాయి. ఎంట్రీస్ ఉంటే ముగ్గురే కదా ఉన్నింది, ముగ్గురే. అది అందరిటైతే అందరిటి వస్తాయి. కస్టమర్ అండ్ కంపెనీ రెండు చూపిస్తారు. ఇది కస్టమర్ నెంబర్, ఇది కంపెనీ కోడ్. తర్వాత కేఎన్బివి కస్టమర్ సేల్స్ డేటా. చూసారా? ఇది కస్టమర్ సేల్స్ డేటా. దీన్ని ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలన్నా ఎక్సెల్లో ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. లేదు ఏమని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముందుకు వెనక్కి తీసుకురావాలన్నా తీసుకురావచ్చు. కొంచెం ఇట్లా ముందుకు మార్చుకోవచ్చు. సో దీన్ని ముందుకు తీసుకురావచ్చు, ప్రాబ్లం లేదు. దీన్ని ఇక్కడ పట్టుకొని ముందుకు డ్రాగ్ చేయొచ్చు, ఇలా డ్రాగ్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఒకటి ఓపెన్ చేసి చూడొచ్చు, మొత్తం డీటెయిల్స్ కావాలంటే ఒక డీటెయిల్స్ చూడొచ్చు. ఓకే, ఇలా డీటెయిల్స్ అనేవి చూడొచ్చు.
Okay, ఇప్పుడు ఈ డేటాని ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి. Choose layout, Excel sheet, spreadsheet, existing format. Okay, table. Okay, ఈ డేటా మొత్తం ఎక్సెల్లోకి వచ్చేస్తుంది. వచ్చేసిందా? A to Z. అది కస్టమర్స్ అయినా, వెండర్స్ అయినా, ఎవర్స్ డేటా అయినా మనకి ఆటోమేటిక్గా ఎక్సెల్లోకి వచ్చేస్తుంది. ఇలా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. Back. Next K N B K bank details, execute. Okay, only bank details మాత్రమే షో చేస్తుంది. మనం క్రియేట్ చేసిన హౌస్ బ్యాంక్స్ క్రియేట్ చేసింటాం కదా ఏపీపీలో, what details. Next vendor master data L F A one, execute. చూడండి, వెండర్, సిటీ, నేమ్ అన్నీ షో చేస్తుంది ఇక్కడ. బ్యాక్. వెండర్ మాస్టర్ తర్వాత L F B one vendor for company code. Plate execute. మనం ఎంతమంది క్రియేట్ చేసిండో వెండర్స్ వాళ్ళ డీటెయిల్స్ చూపిస్తుంది. Vendor for company code, vendor company code రెండు చూపిస్తుంది. Back. Next L F M two, Execute only purchasing data. ఇది కూడా పంపించవచ్చు ఎక్సెల్కి. Spreadsheet, existing format, table, okay okay back. L F M two అయిపోయిందా? ఎల్ఎఫ్బికే, ఎల్ఎఫ్బికే ఇలా అమ్మా. ఇలా vendor master data, customer master data, G L master data, మీకు ఓనర్ ఏ డేటా అడిగితే ఆ డేటా తీసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. ఇది మనం టేబుల్స్లలో ఎస్సి సిక్స్టీన్ ఎన్లో మనం చేస్తాం. ఎస్సి సిక్స్టీన్ ఎన్లో మనం చేయడం జరుగుతుంది. అర్థమైనాయా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ వన్? మనం చేసిన ప్రతి ట్రాన్సాక్షన్ మనం చేసిన ప్రతి ట్రాన్సాక్షన్ కూడా మనం ఎస్సి సిక్స్టీన్ ఎన్ అన్ టేబుల్స్లలో డేటాని చెక్ చేసుకుంటాం. మీరు నెట్లో సెర్చ్ చేశారంటే ఏ దానికి సంబంధించిన టీ కోడ్స్ సంబంధించి వస్తాయి మార్కెట్లో. ఓకే, ఇప్పుడు కాస్ట్ ఎలిమెంట్స్, చాలా ఉంటాయండి, సెర్చ్ చేసుకోవాలంతే. జస్ట్ మీరు టేబుల్స్ ఏ కావాలంటాయి, ఎర్రర్స్ ఉన్నా కూడా చెక్ చేసుకోవచ్చు నెట్లో. టీ కోడ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడే. K A zero two, K A zero one, okay, O B Y C, ఇలా ఓకే బి నైన్. మీకు ఏవి కావాలంటే అది చేసుకోవచ్చు. టీ కోడ్స్ ఏమైనా గుర్తు లేకుంటే సెర్చ్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు అకౌంట్స్ పేయబుల్ టీ కోడ్స్ చూడండి, ఇక్కడ కనబడతాయి. F dash fifty four, F dash thirteen, okay, F double one zero. List of ఇది సెలెక్ట్ చేసామంటే లిస్ట్ అంతా వస్తుంది. చూడండి, ఇక్కడ అన్నీ ఉంటాయి. ట్రాన్సాక్షన్ కోడ్స్ ఉంటాయి, అప్లికేషన్ డిస్క్రిప్షన్ ఉంటుంది. ఇలా మీరు ఏ టీ కోడ్ అవుతే ఆ టీ కోడ్ వస్తుందండి. ఓకే, క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీ వన్ ఇప్పటి వరకు అన్నీ చేస్తున్నారా? హరినాథ్, కార్తీక్, పద్మిని, ఇప్పుడు జరిగేటి అన్నీ క్లియరా?
Okay sir.
So ఒక కంపెనీ కోడే కాదు, ఇంకా ఒకటి కూడా ఎక్స్ట్రా ఇంకొకటి చేసుకుంటురా, గుర్తుండాలి ప్రాసెస్ అన్నీ కూడా. ఓకే, అన్ని ప్రాసెస్ గుర్తు ఉంటేనే మనకు సబ్జెక్ట్ అనేది వస్తుంది. జస్ట్ ఒక కంపెనీ కోడ్ వస్తేనే రాదు.
Okay.
మినిమం కోర్స్ కంప్లీట్ అయ్యేలోపు మినిమం మీరు ఐదు కోడ్ ఐదు కంపెనీ కోడ్లన్నా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చేసింది అన్నీ చేసుకుంటూ రావాలి. అప్పుడే సబ్జెక్ట్ అనేది మనకు మైండ్లో ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడు మన బ్యాచ్ స్టార్ట్ అయింది?
May five.
మే ఫస్టా?
మేనా? June? May.
అనుకుంటా.
July July ఒకటా?
July fifth. July first.
So అది ఓకేనా? అవి అవి చేయండి. టుమారో మనం రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉన్నాయో డిస్కస్ చేద్దాం. ఓకేనా? తర్వాత ఎస్ ఫోర్ హనా చేంజెస్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, యా. సో ఆల్మోస్ట్ మా మనం మనం చెప్పింటే అన్నీ కూడా ఇంటర్వ్యూ ట్రాకింగే. రిమైనింగ్ చిన్న చిన్న టాపిక్స్ అని నేను వీడియో.